Vrushabha Rashi వారికి ఎలా ఉండబోతా ఉంది డిసెంబర్ మాసంలో చూద్దాం. Vrushabha Rashi వారికి డిసెంబర్ మాసంలో కోర్టుకు సంబంధించి, పోలీస్ స్టేషన్కు సంబంధించి, శత్రువులకు సంబంధించి, మిత్రులకు సంబంధించి అనేక రకాలైనటువంటి సమస్యల మధ్యలో చిక్కుకుపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే మంచి వార్తలు ఏమిటనంటే వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో రావాల్సినటువంటి ధనము కానీ, తీర్చవలసినటువంటి ధనము కానీ చక్కటి పరిష్కార మార్గాలు వీళ్ళకి దొరుకుతాయి. అయితే వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయేమో అని చూద్దాం. వీరు ఏదైనా ఒక ఆదివారము లేదా శనివారం రోజున గృహము నుంచి ఒక గ్లాసు నిండా పాలు తీసుకొని ఒక పారే నీళ్ళల్లో వదిలేటువంటి ప్రయత్నం చేయాలి. చేసిన తర్వాత ఆ నది ఒడ్డున ఒక దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఇలా కానీ ఈ Vrushabha Rashi వారు కానీ ఈ నెలలో కానీ జాగ్రత్తలు తీసుకోగలిగితే మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి Vrushabha Rashi వారు మిత్రులతోటి, వ్యాపారం చోట, ఉద్యోగాలు చేసేటువంటి ప్రదేశాల్లోనూ చాలా జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే ఎలాంటి ఉపద్రవం జరగదు. సర్వే జన సుఖినో భవంతు. శుభం. నమస్కారం.